సంస్కార భారతి లలిత కళల ద్వారా సమాజ సంఘటన కోసం సంస్కార భారతి కృషి చేయడం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ సంస్కార భారతి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వేదన భట్ల సాయిలక్ష్మి తెలిపారు కాకినాడ ద్వారకా నగర్ లోని వాదులసం సరస్వతి విద్యాలయ వేదిక కార్యాలయంలో సంస్కార భారతి ఆధారంలో కృష్ణాష్టమి సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంస్కార భారతి కళల ద్వారా చేస్తున్న కృషిని వివరించారు ఈ సభకు ఆస్వాదాన సాహితీ సమితి వ్యవస్థాపకులు గొట్టుముక్ వెంకట నరసింహ శాస్త్రి వహించి మాట్లాడుతూ భగవద్గీత ద్వారా మానవ కోటికి భగవంతుడైన శ్రీ కృష్ణుడి కొరకు వివరించడం జరిగిందన్నారు అనంతరం సంగీత విద్వాంసులు విష్ణుభర్త శ్రీరామచంద్రమూర్తి ఉపద్రద్ర సుజాతను సంస్కార భారతి అధ్యయనంలో సత్కరించారు తదుపరి దేశభక్తి గీతల పోటీలో విజేతలకు ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పుస్త సత్యసూర్య నరసింహ ప్రభాకర్ శాస్త్రి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమంలో ప్రముఖ పంచాంగ కర్త డాక్టర్ సిరుపల్లె రామచంద్రమూర్తి సిద్ధాంతి సంస్కార భారత జిల్లా అధ్యక్షులు ఇంజరపు జనార్దన్ కార్యదర్శి సావిత్రి కోశాధికారి దక్షితులు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు మన దేశ చరిత్రను బతికిస్తే మహోజ్వలమైన సంస్కృతి నాగరికత అంతే అంతేకాకుండా మరి కళలు ఇక్కడ ఉన్నాయి ఉంటాయి ఇప్పటి ఎవరు పంట కట్టనప్పుడు మరి దుస్తులు తయారీ దగ్గర నుంచి అనేక నాగరికత భారతదేశం జరిపిందని గర్భంగా చెప్పుకునే పరిస్థితి ఉన్నా మరి పరాయి పాలన కారణంగా మనలోని సంఘటన ఆలోచించిన కారణంగా మరి అనేక అనేక సమస్యలు భారతదేశం ఎదుర్కొంటూ వస్తోంది ఈ పరిస్థితుల్లో మరి లలిత కళ ద్వారా సమాజ సంఘటన సాధించాలని సంస్కార భారతి తలపిస్తోంది ముప్పై సంవత్సరాలుగా మరి కాకినాడలో కృష్ణాష్టమి వేడుకలు జరుగుతూ వస్తున్నాయి ఇలాంటి కార్యక్రమానికి మరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతున్నాం సంస్కార భారతి ఆస్వాదన సంస్థల సంయుక్త కృష్ణాష్టమి గోష్ఠి అనగా కృష్ణుడి యొక్క అవతరించిన తీరు ఎందుకు సమాజానికి స్ఫూర్తివంతమైనదనే విషయం మీద పెద్దల ప్రసంగాల ద్వారానో అదే విధంగా ఈ మధ్యన నిర్వహించిన దేశభక్తి గాన పోటీల విజేతలకు బహుతి ప్రధానము అలాగే సంగీతం ద్వారా సమాజాన్ని చైతన్యపరుస్తూ మరి ఇవాళ ప్రపంచంలోనే మరి మంచి మందు ఔషధం ఏమిటని అన్నప్పుడు సంగీత ఔషధం చెప్తున్నారు ఏ మందు అవసరం లేకుండా ఉండాలంటే కీర్తనల ద్వారా ఆరోగ్యాన్ని పొందవచ్చని ప్రపంచమైన మరి సర్వేలో తేలుతోంది అలాంటి నేపథ్యంలో వారు మరి సంగీత కళాకారులు కూడా మన మంచిగా ఉన్నారు వారిని కూడా సత్కరించుకునే అవకాశం మరి ఈరోజు కలుగుతోంది ఇలాంటి కార్యక్రమానికి మరి ఈ సభకు మరి విచ్చేసిన అందరికీ స్వాగతం కలుగుతూ మరి ఆస్వాదన సంస్థ ద్వారా అనేక అనేక కార్యక్రమాలని మరి దశాబ్దాలుగా చేస్తున్నటువంటి బ్రహ్మశ్రీ గొట్టు మొక్కల వెంకట సత్య నరసింహ శాస్త్రి గారిని సంస్కృతిలో అత్యద్భుతమైనటువంటి కొన్ని కార్యక్రమాలు మనకి పండుగల రూపాల్లో నిర్వహించారు మా పెద్దలు అంటే కాలక్రమేణా ఆడంబరము అనవసరమైనటువంటి కొన్ని పద్ధతులు వాటిల్లో చోటు చేసుకొని అసలు ఆ పండుగ యొక్క పరమాత్మ ఏంటి దాన్ని మనం ఆచరించుకోవాల్సినటువంటి విధానాలు ఏమిటి దానివల్ల మనం పొందే ప్రయోజనాలు ఏమిటి అనేటటువంటివి మరుగున పడుతున్నాయి విషయం ఏంటంటే ఎంతో సుదూరంగా దేశ విదేశాలు దాటిపోయి సముద్రాలు దాటిపోయి ఎళ్ళలు దాటిపోయి అక్కడ నివసిస్తున్నటువంటి భారతీయులు వీటిని చాలా చక్కగా నిర్వహించుకుంటున్నారు సంరక్షించుకుంటున్నాయి ఇక్కడ గుడ్డి పెరిగి గాలి పీలిస్తూ ఈ నీరు కాగుతూ మనం ఏమిటంటే వాటిని దూరం చేసుకుంటున్నాం అంతేకాకుండా వాటిని నిరసిస్తున్నాను కూడా ఆ వివరాలతో కలిగి మనం వెళ్ళద్దు ప్రధానంగా ఈ వేళ వరుసగా ఒక గంట తర్వాత మనం రెండు రోజులు జరుగుతున్నాం ఎవరంటేనే పేరులోనే ఉంది మనస్సులు లాగేస్తాయి ఒకవేళ ఏ కారణం చేతనా కొంచెం దూరంగా ఉందామని మనం అనుకున్నా సుడికి ఇంపేసి లాగేస్తుంది ఇక్కడ కర్షది మన అయితే కృష్ణ మనస్సుని బాగా ఆకర్షిస్తాడు రామకృష్ణావతారాలు కూడా కొంసాం మోహన రూపాయ పుసులుకే మోహం కలిగించేటటువంటి దివ్య లావణ్యంతో కూడినటువంటి సౌందర్యం అదొక దివ్యమైనటువంటి సౌందర్యం తప్ప పెదటి వాళ్ళకి శ్రద్ధ ఆలోచనలు వచ్చేటటువంటి సౌందర్యం పోతే శ్రీకృష్ణుడు ఎలా పుట్టాడు ఆయన చేసినటువంటి లేల లేని ఇవన్నీ తెలియనటువంటి భారతీయులంతరూ చిన్నపిల్లలు లేదు మనం మా ఇంటికి గణపతి సందానికి కొన్నాడు వచ్చాడు పెద్దగా చదువుకున్నవాడు కదా సరే ఏదో చదువుకుంటాడు లేదా మీరు ఖాళీ టైంలో ఏం చేస్తుంటారు అడిగాను స్కూల్ ఉంటే హోంవర్క్ అన్నీ చేసుకుంటామండి లేకపోతే మంచి పనులు ఏమైనా చేస్తా ఉండే శ్లోకాలు పెళ్ళు చదువుతారు రామాయణం వచ్చాడు అని ఎలా వచ్చినది గవర్న యూట్యూబ్లో చూశానండి టీవీలో చూశానండి హిందీలో అది యూట్యూబ్లో తెచ్చుకుని నేను ఫోజు చూసి చదువుకుంటున్నాను నేర్చుకుంటున్నాను